హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ విజయవాడ పటమట పక్కన ఉండే అశోక్ నగర్లో డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ బ్యాంక్ ఆప్షన్లో చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. ఇది ఫ్లోర్ వైజ్గా ఉండే డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇంటి ముందు రోడ్డు వచ్చేసి 33 అడుగుల రోడ్డు. బందర్ రోడ్ నుంచి కేవలం 200 మీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఏరియా అంతా కూడా చాలా క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా. ఈ ప్రాపర్టీకి లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్ కూడా ఉన్నాయండి. దీని టోటల్ SFT వచ్చేసి 1300, ప్లింత్ ఏరియా వచ్చేసి 1100. దీని చుట్టూ కూడా కాంపౌండ్ వాల్స్ ఉన్నాయి, సెట్ బ్యాక్సెస్ కూడా ఉన్నాయండి. ఈ ఫ్లాట్స్ ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్స్ అండి. మనకి ఫస్ట్ ఫ్లోర్లో, థర్డ్ ఫ్లోర్లో రెండు ఫ్లాట్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు ఈ ప్రాపర్టీ మనకి 42 లక్షలకి సేల్కి వచ్చింది. అది కూడా బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటు. రేట్ అనేది ఫ్లెక్సిబుల్గా ఉంటుంది కాబట్టి మీరు మాట్లాడుకోవచ్చండి. ఈ రెండు ఫ్లాట్స్లో మీకు ఏ ఫ్లాట్ కావాలన్నా స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.